హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలామంది ఎప్పటి నుంచి అడుగుతున్నారు మనకి ఫిట్టింగ్ బాగా రావాలంటే మనం చేయాల్సిన మెయిన్ స్టిచ్చింగ్ ఏంటని. సో నేను చెప్తున్నాను చూడండి, ఇక్కడ ప్లస్ గుర్తు అనేది ఫినిషింగ్ కోసం నీట్గా రావాలి. ఎందుకంటే ఎవరైనా సీనియర్స్ చూస్తే ఎవరు కుట్టారో ఎక్కడ కుట్టించారో అనేటట్టు ఉండాలన్నమాట. అందుకని ప్లస్ గుర్తు అయితే రావాలి. తర్వాత వచ్చేసి కుట్టు స్ట్రేట్గా వచ్చిందనుకోండి చంక దగ్గర నుంచి మనకి నడుము వరకు ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను ఎలాగా స్టిచ్ చేస్తున్నాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. Side joint, hands, video skip చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. హాయ్ అండి, ఈరోజు వీడియోలో చంక దగ్గర ముడతలు రాకుండా హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూద్దాము. ఫస్ట్ అయితే షోల్డర్స్ ఈక్వల్గా ఉండేటట్టు నీట్గా కట్ చేసుకోండి. రెండు సైడ్ల షోల్డర్స్ కూడా ఈక్వల్గా ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకి భుజం అనేది జారకుండా ఒక భుజం పట్టినట్టు అలా లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా నెక్ దగ్గర నుంచి ఈక్వల్గా పెట్టుకుని చంక వైపుకి ఇలాగ స్ట్రైట్గా కటింగ్ చేసేసుకోవాలి. సో ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న హ్యాండ్స్ ఉంటాయి కదా, ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలండి. మనకి లైనింగ్ ఉంటే లైనింగ్ తిప్పేసుకుని, అలా బోర్డర్ ఉన్నదనుకోండి లైనింగ్ తిప్పేసుకుని దానికి కావాల్సిన సైడ్కి ఏమైనా కుట్లు పడితే అది అంటే జాయింట్స్ ఏమైనా పడితే అవి కూడా కుట్లు వేసేసుకోవాలి. ఇప్పుడైతే నాకు ఫ్రంట్ పార్ట్ ఎటైతే వస్తుందో అటు పెట్టేసుకున్నాను హ్యాండ్స్కి. ఎందుకంటే నేను హ్యాండ్ కట్ చేసేటప్పుడే లోత్ అనేది తెలియటానికి ఒక మార్కింగ్ వేసుకుంటానండి. ఆ మార్కింగ్ అనేది నాకు ఫ్రంట్ వైపుకి వచ్చేటట్టు చూసుకుంటాను. తర్వాత వచ్చేసి ఇటువైపు వన్ సైడ్ అయిపోయిన తర్వాత ఇంకొక సైడ్ అనమాట. ఇలాగా ఎక్కడ సాగదీయకుండా కుట్టుకుంటూ వెళ్తేనే మీకు కరెక్ట్గా వస్తుందండి, లేకపోతే రాదు. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారా నేను ఎలాగైతే వేస్తున్నానో అలా. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలండి, లేకపోతే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. అదేవిధంగా ముడతల కింద కనిపిస్తుంది అనమాట. వేసుకున్న తర్వాత మీరు కుట్టేటప్పుడు ఎలాగ ఏం తెలీదు, వేసుకున్న తర్వాతే మీకు ముడతల కింద కనిపిస్తుంది. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కూడా కట్ చేసేసేయండి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకున్నారనుకోండి స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా సరే షోల్డర్ దగ్గర హ్యాండ్స్ దగ్గర కూడా మీకు 2 టైమ్స్ అనేది స్టిచ్ వేసుకోవాలి. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా జాయింట్ అనేది చేసేసుకోండి. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు హ్యాండ్స్ జాయిన్ చేశారంటే ఎక్కడ కూడా ముడతలు రావు, మంచిగా అద్దినట్టు వస్తుంది. సో మనం ఎంత బాగా కటింగ్ చేసినా కూడా స్టిచ్చింగ్లు చేసే పొరపాటు వల్ల ఇంకొంత మనకి బ్లౌజ్ అనేది పాడైపోతుందండి. అయితే చాలామంది ఏం చేస్తారంటే మనం కటింగ్ చేసినప్పుడు ఎంత అయితే ఖర్చు పెడతామో స్టిచ్చింగ్లో అంత బెటర్ అనమాట. తక్కువ పెట్టుకుంటారు, లేదంటే ఎక్కువ పెట్టుకుంటారు. దీనివల్ల మనకి ఫినిషింగ్ అనేది పోతుంది. అదేవిధంగా చూడడానికి కూడా అస్సలు బాగోదు. కాబట్టి మీరు కటింగ్ చేసుకునేటప్పుడే మీకు తెలుస్తుంది కదా, పాదం ఇంచు అయితే ఉండాలండి, మినిమం పాదం ఇంచు ఉండాలి. దానికన్నా ఎక్కువ ఉన్నా బాగోదు, తక్కువ అస్సలు ఉండకూడదు. సో చాలామంది చెప్తూ ఉంటారు ఒక హాఫ్ ఇంచు తీసుకోండి ఖర్చు, ఒక పావు ఇంచు అని. అది కాదు, మీరు కుట్టేటప్పుడు మీకు ఎంత అలవాటు ఉంది, ఖర్చు తీసుకునే అలవాటు ఎంత ఉంది అది ఫస్ట్ మీరు చూసుకోండి. లేదు మేము తక్కువ ఎక్కువ తీసుకుంటున్నామంటే ఒక అలవాటు అయితే చేసుకోండి, పాదం ఇంచు అయితే ఉండాలని ఒకటి చేసుకోండి సరిపోతుంది. సో ఒక స్టిచ్ అయిపోయింది కదా, ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేసి ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను.
ఇలాగా చూసారు కదా, ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ సైడ్ నుంచే మనం సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనకి హ్యాండ్స్ జాయింట్ అంతా అయిపోయిందండి. సో ఇక్కడ చూడండి, ఇలాగ సమానంగా పట్టేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా పట్టేసుకుని ఫస్ట్ అయితే పాదం లేపి అది జరగకుండా పాదాన్ని కిందకి దింపండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ని కూడా తీసేసుకుని ఇలా పెట్టేసుకుని ఒక మార్కింగ్ వేయండి. మార్కింగ్ వేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కూడా షోల్డర్ దగ్గర నుంచి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా కానివ్వండి, మనం కుడుతున్న బ్లౌజ్ అయినా రెండు కూడా సమానంగా పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి కొలుచుకోవాలండి ఇలాగా. అయితే వీళ్ళు కొంచెం ఒక్క పావు ఇంకా ఇంచు కన్నా తక్కువ లూజ్ పెట్టమన్నారు కాబట్టి నేను పక్కన గీత గీస్తున్నాను. ఓకేనా? పక్కన గీత గీస్తే మనకి కొంచెం లూజ్ అనేది వస్తుంది అనమాట. ఇంకో షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కరెక్ట్గా చూసేసుకోవాలి. చూడండి మళ్ళీ చూపిస్తాను. ఈ షోల్డర్ కుట్టు ఇలా పట్టేసుకుని ఇలా చూసుకోవాలన్నమాట. నేనైతే కొంచెం లూజ్ పెట్టానండి, సో అందుకనే గీత పక్కన వచ్చింది. అయితే మేము కరెక్ట్గా పెట్టినా కూడా గీత పక్క నుంచి వస్తుందంటే దానికి ఏంటంటే మీరు షోల్డర్ దగ్గర ఖర్చు అనేది ఎక్కువ తీసుకున్నట్టు అర్థం. ఓకేనా? సో ఇలాగా తిన్నగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్, మొత్తానికి మనం 3 స్టిచ్లు వేసుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ వేసుకుంటే అస్సలు బాగోదు, మనకి షేప్ అనేది రాదనమాట. బ్లౌజ్ వేసుకున్న తర్వాత లావుగా కనిపిస్తుంది, సైడ్కి షేప్ కనిపించదు. అందుకని చెప్పేసి మీరు ఎక్కువ వేయకండి. కస్టమర్స్ చెప్పినా చెప్పండి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి ఫిట్టింగ్ బాగా రాదని. సో ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎడ్జ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే చేసేసుకోండి, లేదంటే ఇలా వదిలేసినా కూడా బాగానే ఉంటుంది. అంతేనండి. ఇలా కానీ మీరు టిప్పు యూజ్ చేసి కానీ బ్లౌజ్ కుట్టారంటే స్ట్రేట్గా కుట్టొస్తుంది. అదేవిధంగా ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ బ్లౌజ్ వేసుకునే కస్టమర్ బాగుందని చెప్పి మళ్ళీ మనకి ఇంకో 2 బ్లౌజులు ఇచ్చారు. సో ఇప్పుడైతే నేను రెండో వైపు కూడా స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి మనకి ఆల్రెడీ ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదు, మనం ఆల్రెడీ వన్ సైడ్ కుట్టేసాం కదా, దాంతో మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. అయితే కొంతమందికి మాత్రం ఒక హ్యాండ్ లావుగా ఉంటుంది, ఒక హ్యాండ్ లూజ్గా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి మీకు తెలిసిపోతుంది ఈజీగా. వాళ్ళు ఆల్రెడీ మీకు 2-3 బ్లౌజులు కుట్టిన తర్వాత వాళ్ళే చెప్తారనమాట, మాకు ఒక హ్యాండ్ లూజ్ వచ్చింది, ఒక హ్యాండ్ టైట్ వచ్చిందని. అలాంటప్పుడు మీరు ఒకసారి బాడీ కొలత అయినా సరే తీసుకోవాలి, లేదంటే ఆది బ్లౌజ్ నుంచి ఒకసారి చెక్ చేసుకోవాలి 2 హ్యాండ్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో. సో ఇలాగ నాకైతే ఈ కస్టమర్కి అలాంటి ప్రాబ్లం లేదండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, ప్లస్ గుర్తు కానీ ఇంకో చూసారా రౌండ్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.